Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
కానీ అది లేదురా, తెలివి కనిపించాలి కదా.
మన పెద్దలు ఓ నాలుగు రాళ్ళు వెనకేసుకోరా అని ఎప్పుడూ చెప్తుంటారు. నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలంటే కొంత డబ్బు ధనం సమకూర్చుకోవాలని మన పెద్దలు ఎప్పుడూ మనకు చెప్తూ ఉండేవాళ్ళు, చెప్తున్నారు కూడా. కొంతమంది ఆ నాలుగు రాళ్ళు కాదు, ఇంకా పెద్ద పెద్ద రాళ్లే వెనకేసుకొస్తున్నారు. ఆ నాలుగు రాళ్ళంటే కిడ్నీలో రాళ్ళు దాచుకుంటున్నారు. ఏ కారణమైతేనేమి కిడ్నీలో చాలామందికి రాళ్ళు వస్తున్నాయి. దానికోసం సర్జరీకి వెళ్లాల్సి వస్తుంది. రకరకాల మందులు వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగు రాళ్ళు వెనకేసుకోమంటే ఇలా కిడ్నీలో రాళ్ళు వెనకేసుకొస్తున్నారు. కానీ ఒక మహిళ మాత్రం కిడ్నీలో కొండను దాచుకుంది. ఎస్, కిడ్నీలో కొండ, మామూలు రాయి కాదు, టెన్ ఎంఎం కాదు, ట్వంటీ ఎంఎం కాదు, థర్టీ ఎంఎం కాదు, ఏకంగా సిక్స్టీ ఎంఎం రాయినే కిడ్నీలో దాచుకుంది. ఈ మహిళ తీవ్రమైన ఇబ్బందులతో, కడుపు నొప్పితో, వాంతులతో హాస్పిటల్ చుట్టూ తిరిగి చివరికి మెహదీపట్నంలోని నానల్నగర్లో గల olive hospital కు వచ్చింది. అక్కడ dr syed amer ఆమెను పరిశీలించారు, పరీక్షించారు. తర్వాత ఆ కేసును పరీక్ష పరిష్కరించారు కూడా. చిన్న వయసులోనే ఉన్నత శిఖరాలకు ఎదిగిన dr syed amer ఈ కేసును అలవోకగా ఛేదించారు. ఈ కేసు వివరాలు కనుక్కునేందుకు doctor ఆమెర్ను Big News ఇంటర్వ్యూ చేసింది. ఆ వివరాలు చూస్తే మనకే ఆశ్చర్యమేస్తుంది.
ఈ మధ్య అతిపెద్ద స్టోన్ తీసినట్టున్నారు కదా, అసలు దాని గురించి, ఆ కేసు గురించి చెప్పండి.
అవునండి, ఒక పేషెంట్ వచ్చారు, around fifty years female patient.
ఆయన నొప్పితో వచ్చారు. ఆ నొప్పి కూడా ఎప్పటి నుంచి ఉంది ఆయనకి, almost around one and half to two years నుంచి నొప్పి ఉంది. ఆయనకి ఆల్రెడీ తెలుసు రాళ్ళు ఉన్నాయి, కొంచెం పెద్ద రాళ్ళే ఉన్నాయి అని తెలుసు. ఏదో చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్ మాత్రం చేయించారు. దానిలో ఏదో ఇరవై ఎంఎం రాయి ఉందని తెలుసు వాళ్ళకి. దానికోసం వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగారు, చెట్ల మందో ఎవరో ఇచ్చిన వైద్యం ఎక్కడో లోకల్లో ఆ నీళ్ళు ఇస్తున్నారు, ఏదో ఆ నీళ్ళు తాగారు, చెట్ల మందు తాగారు. ఆ తాగుతూ తాగుతూ రెండు సంవత్సరాల్లో ఆ స్టోన్ పెరిగి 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 ఆల్మోస్ట్ ఒక అరవై ఎంఎం అయింది. చాలా పెద్ద రాయి ఉండే కిడ్నీలో, సిక్స్టీ ఎంఎం చాలా పెద్ద రాయి ఉండే. సో ఇలాంటి పేషెంట్కి కూడా మనం కీ హోల్ లేజర్ సర్జరీ అంటాము. వెనకాల చిన్న హోల్ చిన్న హోల్ పెట్టేసి వితౌట్ ఎనీ స్టిచ్ ఆ స్టోన్స్ మొత్తం తీయడం జరిగింది. ఆ kidny చూస్తే kidny బాగానే ఉంది, కానీ ఆ రాయి వల్ల కొంచెం డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇంత అరవై ఎంఎం పెద్ద రాయి ఉండడం వల్ల kidny కొంచెం ఉబ్బిపోతుంది. సో కొంచెం డ్యామేజ్ అయింది, కానీ కూడా kidny కాపాడగలిగాము. ఆ రాల్ చిన్న హోల్ ద్వారానే మొత్తం రాయిని పగలగొట్టేసి మొత్తం మనం తీసేసాము.
తీసినట్టున్నారు కదా?
అవునండి, చిన్నదైన పగలు కొట్టేసి ఆ రాళ్ళు మొత్తం తీసేసాము. ఆ పేషెంట్ బాగానే ఉన్నారు, ఆల్రెడీ డిశ్చార్జ్ కూడా అయిపోయారు, మళ్ళీ రివ్యూలో కూడా వచ్చారు. She fine అండి.
Thank you doctor.
Thank you.
చూసారుగా, kidny విషయంలో ఏ మాత్రం అజాగ్రత్తగా వ్యవహరించరాదు. రాళ్లున్నాయని చిన్న చిన్న రాళ్లే ఏవో పసరు మందులు తాగితే తగ్గిపోతుందని భావించొద్దు. వెంటనే doctor దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే ఇలా కిడ్నీలో కొండలు దాచుకో దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవును, సయ్యద్ ఆమెర్ కూడా ఇదే చెప్తున్నారు. dr syed amer చెప్పిన దాన్ని బట్టి చూస్తే kidny విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా వ్యవహరించరాదు. దాన్ని వెంటనే ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏ మాత్రం సమస్య ఉన్నా డాక్టర్లనే సంప్రదించాలి, కానీ ఇతర వైద్యుల జోలికి వెళ్ళరాదని, నాటు వైద్యం జోలికి అస్సలు వెళ్ళరాదని డాక్టర్ ఆమెర్ విజ్ఞప్తి చేశారు.